హాయ్ అండి, నమస్తే. రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు ఇరవై తొమ్మిదవ భాగము. ఇక కథలోకి వెళితే, కోకో నిలయం, శాస్త్రిగారిల్లు. ముందు రోజు రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాక శాస్త్రిగారికి సంతృప్తిగా అనిపించింది. తను హరికథ చెప్తుంటే అందరూ చక్కగా విన్నారని. అబ్బా, ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉందండి. ఎన్ని రోజుల తర్వాతో మీరు మళ్ళీ చిడతలు పట్టుకుని అలా హరికథ చెప్తుంటే చాలా బాగా అనిపించింది. ఇంటికి వస్తూనే కామాక్షమ్మ కూడా తన ఆనందాన్ని వెలుబుచ్చింది. నిజంగానే కామాక్షి, ఈ సిటీకి వచ్చాక నేను మళ్ళీ హరికథ చెప్తానని అనుకోలేదు. ఈరోజు నా కోరిక తీరింది. చాలా సంతోషంగా ఉంది. కాళ్ళు కడుక్కుని బట్టలు మార్చుకుంటూ అన్నారు శాస్త్రిగారు. నాన్న, శివపార్వతుల కళ్యాణం ఎలా జరిగిందో నాకు అసలు ఎన్నాళ్ళు తెలియదు. ఇవాళ నువ్వు చెప్తుంటేనే తెలిసింది అన్నాడు తండ్రితో సుబ్రహ్మణ్యం. ఇంకా చాలా పెద్ద కథే ఉందిరా, కొంచెం క్లుప్తంగానే చెప్పాను ఈరోజు. ఎందుకంటే అంత పెద్దది చెప్తుంటే వినేవాళ్ళకి విసుగు రాకూడదు కదా. సందర్భాన్ని బట్టి తర్వాత ఎప్పుడైనా ఇంకా చెప్పొచ్చు. ఎరుకల సాని వేషంలో శివుడు పార్వతి దగ్గరికి వెళ్ళటం, మన్మధుడికి శాపం పెట్టటం, కుమారస్వామి పుట్టటం, ఇంకా చాలా కథ ఉంది. కొంత తగ్గించి చెప్పాను. మామయ్య గారు, నాకు ఒక డౌట్. మన పురాణాలు అంటారు కదా, ఆ పురాణాల్లో మహాభారతం, రామాయణం, భాగవతం ఇవన్నీ ఉన్నాయా? సుజాత అడిగింది. అవునా నాన్న, నాకు కూడా ఆ డౌట్ ఉంది అన్నాడు సుబ్రహ్మణ్యం. ఇతిహాసాలు వేరు, పురాణాలు వేరు. రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. ఇతి మైనస్ ఈ విధముగా మైనస్ హ ప్లస్ అస మైనస్ అనగా జరిగిందట, ఇలా జరిగిందని చెప్పటం ఒకప్పుడు చరిత్రకు పర్యాయంగా వాడేవారు. పూర్వకాలంలో ఏ కథ ఎలా జరిగిందో దాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పే గ్రంథం ఇతిహాసం. అతి ప్రాచీనమైన సాహితీ ప్రక్రియ ఇతిహాసం. గతించిన రాజవంశాలు, చారిత్రక సన్నివేశాలను ఇతిహాసం వివరిస్తుంది. మహాభారతము, రామాయణము, భగవద్గీత వంటివి పురాణాలు కావు, అవి ఇతిహాసాలు. అవి ఒకానొక సమయంలో జరిగిన విశేషాలతో కూర్చబడినవి. ఉదాహరణకు రామాయణం సకల గుణాభిరాముడైన శ్రీరామచంద్రుని జీవిత చరిత్ర. శ్రీరామునితో సంబంధం ఉన్నవారు మరియు ఆ విశేషాలు రామాయణంలో ప్రస్తావించబడ్డాయి. అలాగే భారతం కూడా హిందువులకు పంచమ వేదంగా పరిగణించబడే ఇతిహాసం. దీనిని వేదవ్యాసుడు చెప్పగా గణపతి రచించాడని చెప్తారు.
పురాణాలు మొత్తం పద్దెనిమిది, అష్టాదశ పురాణాలు అంటారు. ఉదాహరణకి పద్మపురాణం, నారద పురాణం, శివపురాణం, స్కంద పురాణం, గరుడ పురాణం, ఇలా పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. ఒక్కొక్క పురాణాల్లో కొన్ని వేల శ్లోకాలు ఉన్నాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అంశ వల్ల జన్మించిన శ్రీ వ్యాస భగవానుడు అష్టాదశ పురాణాలు మరియు మహాభారత రచన చేసిన గొప్ప మహర్షి. రచించినది వ్యాస మహర్షి అయితే అవి లోకానికి మొదట తెలియజేసినది సూత మహర్షి. నైమిశారణ్యంలో శౌనకాది మునులకు చెప్పాడు. హిందూ ధర్మానికి సంబంధించిన ఆధారాలు, నియమాలు, సిద్ధాంతాలు, తత్వాలను వివరించేవి హిందూ ధర్మశాస్త్రాలు. ఇవి ప్రధానంగా సంస్కృత భాషలో ఉన్నాయి. హిందుత్వం అనేది ఒక మతం కాదు, ఇది సనాతన ధర్మం. హిందూ ధర్మం అంటే జ్ఞాన మార్గం, మానవుని మంచి మార్గంలో నడిపించే జీవన విధానం. మతం అంటే అంతరించేది, ధర్మం అంటే నిరంతరంగా కొనసాగేది. చాలామంది ఇది ఒక మతంగా భావిస్తారు, కానీ ధర్మం అంటే ఏమిటో ఎవరూ అన్వేషించరు. అందువల్లే హిందూ సనాతన ధర్మంలో ధర్మో రక్షతి రక్షితం అంటారు. అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది అని అర్థం. ఎంత బాగా వివరించారు మామయ్య గారు. ఈరోజు నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. సుజాత మామగారిని పొగడ్తలతో ముంచెత్తింది. సరే నాన్న, ఇవాళకి మీరు రెస్ట్ తీసుకోండి, చాలా అలసిపోయారు. నిజమేరా అబ్బాయి, ఇవాళ నాకు కంటి నిండా నిద్ర వస్తుంది, పడుకుంటా. సానుభూతి సదన్ ప్రసాద్ గారిల్లు. అమ్మమ్మ, ఎలా పాడాను నేను? అడిగింది మానస అమ్మమ్మ ఒళ్ళో చేరి. సూపర్గా పాడావురా, నీ ఫ్రెండ్ శ్రద్ధ కూడా భలే నేర్చుకుంది. చూసావా అమ్మమ్మ, ఆ రోజు మమ్మీ నన్ను సతాయించింది. చూడు, నేను శ్రద్ధ మేమిద్దరం చూడకుండానే చక్కగా పాడాము. నువ్వే కాదురా అమ్మడు, అమ్మమ్మ కూడా బాగా పాడింది. చాలా బాగా పాడారు అత్తయ్య గారు. ఆ పాత పాటలు వింటుంటే ఎంత బాగుంటుందో. అప్పుడే బయట నుంచి వచ్చిన శ్రీకాంత్ అత్తగారిని పొగడ్తలతో ముంచెత్తాడు. ఏదో నాయనా, పాత పాటలే వచ్చు నాకు. ఈ మధ్య పాడుకోవటం తగ్గింది బాగా, ఏదో అలా పాడేశాను. అవునమ్మా, మానసికి నీ పోలికే వచ్చింది. అది కూడా ఎంతో బాగా పాడుతుంది. ఇంకా బాగా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది మానస. ఈసారి మా స్కూల్లో పోటీలు పెట్టినప్పుడు నేను పాడతాను, నాకు కొన్ని పాటలు నేర్పించండి అడిగింది మానస. అలాగే అంది మనవరాలిని దగ్గరికి తీసుకుంటూ వైదేహి. నీకు ఏ పాటలు ఇష్టమైతే ఆ పాట నేర్చుకో, ఏదైనా సరే సాధన చేస్తే అన్నీ వస్తాయి. సాధనమున పనులు సమకూరు ధరలోన అంటారు. సాధన చేస్తే ఏదైనా సాధ్యమే అంది మనవరాల్ని ముద్దు పెట్టుకుంటూ.
శ్రావణికి కూతుర్ని టీవీలో వచ్చే పాటల పోటీలకి తీసుకెళ్లటం అంత ఇష్టం లేదు. బాగా నేర్పిస్తే పాడుతుంది కానీ అక్కడ ఆ పోటీలు, ఆ పాలిటిక్స్ పిల్లలకి అనవసరంగా స్ట్రెస్ అవుతుందనే భావం శ్రావణికి. పైగా బోలంత టైం వేస్ట్. అందులో ఆ పోటీల్లో గెలిచి మంచి గాయకుడుగాను గాయనిగాను స్థిరపడటం అనేది అందరికీ సాధ్యం కాదు. ఇటు చదువు డిస్టర్బ్ అవుతుంది. మన సాటిస్ఫాక్షన్ కోసం మనం పాడుకోవాలి. పాటలు పాడటం అనే ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కడైనా పాడొచ్చు. పోటీ కోసమే పాడాలని అనుకోవటం కరెక్ట్ కాదు అనే అభిప్రాయం శ్రావణిది. అరే పండు, ఈసారి నీకు బర్త్డే గిఫ్ట్గా ఒక సర్ప్రైజ్ ఇస్తాను. తండ్రి గిఫ్ట్ అనగానే గబగబా తండ్రి దగ్గరకు పరిగెత్తింది మానస. తండ్రి భుజాలు ఊపేస్తూ, చెప్పు డాడీ, ఏంటా సర్ప్రైజ్ గిఫ్ట్? ప్లీజ్ చెప్పు చెప్పు అంది గారాబంగా. కేర్వాన్ అని సారిగామా కంపెనీ వాళ్ళది. ఒక రేడియో టైప్లో ఉంది. అందులో చాలా పాటలు రికార్డ్ చేయబడి ఉంటాయి. అందరి గాయకులవి ఉంటాయి. అంతేకాదు దేవుడి పాటలు కూడా ఉంటాయి. నీకు హిందీ పాటలు కావాలా, తెలుగు పాటలు కావాలా? రెండు భాషల్లోనూ ఉంటాయి. వేరే వేరేది కొంటాను. ఒకటి నీ బర్త్డే గిఫ్ట్, మమ్మీ బర్త్డేకి మమ్మీకి గిఫ్ట్, సరేనా? Oh daddy, you're great, thank you thank you. లేడి పిల్ల మాదిరి గెంతుతుంది మానస. ప్రసాద్ గారు అక్కడే కూర్చుని వాళ్ళందరినీ చూస్తూ ఆనందిస్తున్నారు. వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని, ఇంకా చాలే మానస, పడుకోపదా, రేపు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి, పొద్దున్నే లేవాలి అంటూ మానసని లోపలికి తీసుకెళ్లి బట్టలు మార్చి పడుకోబెట్టింది శ్రావణి. అలసటగా ఉంది వైదేహి, కాస్త కాళ్ళకి ఆయుర్వేదం ఆయిల్ రాస్తావా? నిన్న ఇవాళ చాలా అలసిపోయాను, కాళ్ళు ఒకటే నొప్పులు పెడుతున్నాయి అన్నారు ప్రసాద్ గారు. ఉండండి, ఆయిల్ కాలికి రాసి ఒక నొప్పి టాబ్లెట్ కూడా ఇస్తాను. ఒక టాబ్లెట్ ఇచ్చి కాలికి కాసేపు ఆయిల్ మర్దన చేసింది. అదే టైంకి కింద సెకండ్ ఫ్లోర్లో వనజ ఇంట్లో వేరే సీన్ ఉంది. పిల్లలకి బహుమతులు పంచమని తనని పిలిచారని వాళ్ళందరి ముందు ఏమీ అనలేదు. కానీ అర్జున్కి మహా కోపంగా ఉంది. వాళ్ళందరూ తనని గుచ్చిగుచ్చి చూస్తున్నట్లు, తనవేపే చూస్తున్నట్లు ఫీల్ అయ్యి ఒకటే అనీజీగా ఉన్నాడు. ఆ స్ట్రెస్ అంతా వనజ మీద చూపించాడు. కాఫీ ఇస్తే కాఫీ తాగలేదు, భోజనానికి రమ్మంటే రాలేదు. అలా తన రూంలో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. వనజ లోపలికి వస్తుందేమోనని లోపల గడియ కూడా పెట్టుకున్నాడు తలుపులకి. అతని పరిస్థితి చూసి ఏమీ మాట్లాడకుండా కూర్చుంది. ఒక్క మాట కూడా అడగలేదు. ఎందుకలా ఉన్నారని కూడా ప్రశ్నించలేదు. ఏమన్నా అడిగితే తన మీద కస్సుమంటాడు ఎలాగో. అడిగి అనవసరంగా తిట్లు తినటం ఎందుకని మౌనంగా ఉండిపోయింది. కాసేపటికి రూంలో లైట్ ఆపేశాడు. అంటే నిద్రపోతున్నాడన్నమాట.
ఒకే ఇంట్లో ఉంటూ ఎడమొహం పెడమొహంగా ఉండటం అలవాటైపోయింది వనజకి. అలా ఆలోచనలో ఉండగానే వనజ ఫోన్ మోగింది. ఎవరు చేస్తున్నారో చూడకుండా ఫోన్ ఎత్తి ఎవరండి అని అడిగింది వనజ. నేను పరిమళని వనజ. అయ్యో పరిమళ, సారీ, పేరు చూడలేదు. వాళ్ళిద్దరూ మీరు అనుకోవటం మానేసి నువ్వు అనుకుంటున్నారు. కొంచెం అటు ఇటుగా సమవయస్కులు అవటంతో మీరు అని సంబోధించుకుంటే బాగాలేదనుకున్నారు ఇద్దరు. ఫ్రీగానే ఉన్నావా వనజ? మాట్లాడొచ్చా కాసేపు? ఈ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నానా? అయ్యో అదేం లేదు పరిమళ, ఫ్రీగానే ఉన్నాను. అయినా నాకేం పని ఉంటుంది, ఇద్దరమే కదా లింగులిటుకు అంటూ ఆ ఉన్న ఇద్దరం కూడా ఎడమొహం పెడమొహంగా చేరో రూంలో కూర్చుంటాం. అయ్యో సారీ పరిమళ, ఏదేదో మాట్లాడేస్తున్నాను. ఇంతకీ ఫోన్ ఎందుకు చేశావు? ఒక విషయం చెబుదామని. మీ ఆయన దగ్గరలో ఉన్నాడా? లేడు, లోపల తన రూంలోకి వెళ్ళాడు, తలుపేసుకుని పడుకున్నాడు. చాలా విడ్డూరంగా ఉంది కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉండాల్సినట్టుగా లేము కదా. అయ్యో పెళ్ళి కాని నీతో ఇలా మాట్లాడుతున్నానేమిటి? నిద్రపోతున్నట్టున్నాడు, వినపడదులే, చెప్పు సంగతేంటి? ఏం లేదు, నేను మా మేడంతో మాట్లాడాను అర్జున్ ఇష్యూ గురించి. ఆవిడ నేను డిస్కస్ చేసుకున్నాము చాలా విషయాలు. అయితే ఆవిడ ఏమంటుందంటే అలాంటి వాళ్ళని క్లినిక్కి తీసుకురావటం చాలా కష్టం, వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి తనే ఒకసారి మీ ఇంటికి వచ్చి అర్జున్తో మాట్లాడతాను అంటుంది. అంటే పేషెంట్గా కాకుండా మామూలుగా పలకరించడానికి వస్తే తను అడగాల్సిన క్వశ్చన్స్ అడిగి జవాబులు రాబట్టుకుంటుంది. దాన్ని బట్టి అతనిని స్టడీ చేసి ఏ విషయం చెప్తానంది. సరిగ్గా మాట్లాడతాడంటావా ఆవిడతోటి? పిచ్చి పిచ్చిగా మాట్లాడాడు అంటే నాకు చాలా ఎంబ్రాసింగ్గా ఉంటుంది. ఆవిడ పాపం ఏమనుకుంటుందో ఏమో. ఏమనుకోదు, మేము రకరకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళని చూస్తాము, మాకు అలవాటే. వాళ్ళని చూడగానే వాళ్ళకున్న ప్రాబ్లం ఏమిటో ఇట్టే కనిపెట్టేయగలం. లేచినట్టున్నాడు పరిమళ, లైట్ వేశాడు రూములో, బయటకు వస్తాడేమో. సరేలే, మిగతా విషయాలన్నీ రేపు మళ్ళీ ఫోన్ చేసి నీతో మాట్లాడతాను, నా ప్లాన్ కూడా చెప్తాను, సరేనా? ఫోన్ పెట్టేస్తున్నాను. Okay, good night. Phone పెట్టేసి తను కూడా పడుకోవటానికి వెళ్ళింది వనజ. మంచినీళ్ళ బాటిల్ కోసం వచ్చినట్లు ఉన్నాడు. బాటిల్ తీసుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు లోపలికి. గమనిస్తూనే ఉంది. తన దగ్గరికి రావటానికి ప్రయత్నిస్తాడేమో అని ఆశగా చూసింది. అయినా తన పిచ్చి గాని అలాంటి ఆలోచన ఉంటే అసలు అట్లా తన కోసం వేరే బెడ్రూమ్ ఏర్పాటు చేసుకోడు కదా. ఏమిటో జీవితం ఇలా ఆలోచిస్తూ పడుకుంది. కాసేపట్లో నిద్రలోకి జారుకుంది.